హాయ్ అండి. క్యాప్సికమ్ టమోటా పచ్చడి చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. వేయించుకొని అవి పక్క పక్కకు తీసేసుకోవాలి. తర్వాత అదే బాండీలో నాలుగైదు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అందులోనే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చింతపండు కొంచెం వేసేసుకొని అది కూడా వేయించేసుకొని కొంచెం వేగిన తర్వాత అది కూడా పక్కకు తీసేసుకోవాలి. అదే బాండీలో ఆయిల్ వేసేసుకొని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. లోపల ఉన్న వేస్టేజ్ అంతా తీసేసేయాలండి. దాంట్లోనే రెండు టమోటాలు కూడా వేసేసుకొని దాంట్లో పసుపు, ఒక స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని వేయించుకోవాలండి. వేయించుకునేటి పక్కన పెట్టేసుకోవాలి కొంచెము చల్లారిదాకా. తర్వాత అదే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వేయించుకునేటివన్నీ వేసేసుకొని అందులో ఒక రెండు స్పూన్లు వచ్చేసి నువ్వులు కూడా వేసేసుకొని వే కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఇవైతే వేయించుకున్న క్యాప్సికమ్ టమోటా కూడా మిక్సీ వేసేసుకొని ఒక గిన్నెకి తీసుకోవాలండి. దీనికి పోపు పెట్టుకోవాలి. దీనైతే పోపు పెట్టేసుకొని రైస్లకు కానీ చపాతీలకు కానీ చాలా టేస్ట్.